హరే హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఈరోజు సాయంకాలం ఐదు నుంచి ఎనిమిది వరకు ఆ, మహాసంకీర్తన ఉంటుంది. ఎంతమందికి ఎక్- ఎంత ఎక్కువ మందికి వీలైతే అంత ఎక్కువ మంది పాల్గొనండి. ఎంత ఎక్కువసేపు వీలైతే అంత ఎక్కువసేపు పాల్గొనండి. ఎంత శక్తి వెచ్చించగలిగితే అంత శక్తి వెచ్చించి పలకండి. హరే కృష్ణ. దీనివల్ల ఫలితం ఏంటి? చాలా ఫలితాలు ఉంటాయి. నాలాంటి వ్యక్తికి అయితే సాధనలో చాలా ఆటంకాలు ఉన్నాయి, నామం వినలేకపోతున్నాను. ఎక్కువ మంది కలిసి సంకీర్తన చేసేటప్పుడు అటువంటి భక్తుల మధ్య కూర్చుని సంకీర్తనలో భగవంతుని ప్రార్థన చేస్తే ఇతర భక్తుల దయ వల్ల భగవంతుడు నా ప్రార్థన కూడా వింటాడు. కాబట్టి మనందరికీ భగవంతుని నామం వినడంలో, తర్వాత సేవలో చిన్న స్థాయిలోనూ పెద్ద స్థాయిలోనూ ఆటంకాలు అయితే మనందరికీ ఉండనే ఉంటాయి సర్వసాధారణంగా. మ- మ- సంకీర్తనలో పాల్గొన్నప్పుడు అ- వాటికి అవి క్రమక్రమంగా తొలగిపోతాయి. అయితే ఎక్కువ మంది పాల్గొన్నప్పుడు ఎక్కువ ప్రభావం ఉంటుంది. అది అంటే ఈరోజు సెలవు కాబట్టి ఎక్కువ మందికి అవకాశం ఉండొచ్చు. సో ఐదు గంటలకు ఖచ్చితంగా ఇక్కడ ఒక ఐదు నిమిషాల ముందే ఉండటానికి ప్రయత్నం చేయండి. సంకీర్తనలో పాల్గొనండి. నితాయి గౌర సుందర్ సంతృప్తి, తర్వాత ఇతర భక్తుల యొక్క ఆశీర్వాదం మనకు లభిస్తుంది. మన చుట్టూ ఎవరైతే భక్తులు కూర్చొని పాడుతూ ఉంటారో వాళ్ళు సహాయం కూడా మనకు లభిస్తుంది. ఇతర భక్తుల సహాయం తప్పకుండా ఉంటుంది మన జీవితంలో. ఉం? ప్రయత్నం చేయండి. హరే కృష్ణ. వంచకల్ప.